అయిపోయింది. చాలా వరకు ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. ప్రతి ఉమెన్కి ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో అంటే చాలా అంటే చాలా ఫ్రస్ట్రేషన్స్, అది చాలా ఇంపార్టెంట్ అయిన ఏజ్. అంటే మనకి ఒకలాంటి విరక్తి భావం కలిగేది కూడా ఈ ఏజ్లోనే. యాంగ్జైటీ, ఫ్రస్ట్రేషన్, ఇంకా ఎన్నో కోపము, అసహనము, చిరాకు అన్నీ ఈ ఏజ్లోనే వస్తాయి. ఒక్కొక్కసారి ఏంట్రా బాబు ఈ జీవితం, ఇలాంటి బ్రతుకు కూడా ఒక బ్రతుకైనా, ఇది నాకు అవసరమా అన్న విరక్తి భావానికి వెళ్తారు. ఇది ప్రతి ఒక్క ఉమెన్కి జరిగే సిచ్యువేషనే. దీని గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. మీ ప్రతి ఉమెన్ అంటే ఒక ఫ్యామిలీ లీడ్ చేసే ప్రతి ఉమెన్కి కూడా ఈ ఏజ్లో మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతారు. మరి మీ అందరికి కూడా ఇలాంటిది జరిగే ఉంటుంది ఎప్పుడొకప్పుడు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాలను అయితే కామెంట్ చేయండి. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా, చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అయితే ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, కొంతమందికి అయితే ఈ టైంలోనే విపరీతమైన డిప్రెషన్, డిప్రెషన్తో పాటు హార్ట్ డిసీజెస్, అన్నింటికి మించి అసలు సిసలైంది షుగర్. ఈ షుగర్ కూడా ఇప్పుడే వస్తుంది. ఇవన్నీ దేనికి వస్తాయంటే ఫ్రస్ట్రేషన్, టెన్షన్స్, యాంగ్జైటీ. అసలు ఫ్రస్ట్రేషన్స్, టెన్షన్స్, యాంగ్జైటీస్ ఎందుకు వస్తాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి? ఇంట్లో అత్తమామలు ఉంటే వాళ్ళతో టెన్షన్, ఇంట్లో హస్బెండ్తో టెన్షన్, పిల్లలతో టెన్షన్. ఇవన్నీ కాకుండా ఒకవేళ జాబ్ చేసే ఉమెన్ అయితే పై అధికారులతో టెన్షన్, జాబ్ వర్క్ టెన్షన్, మళ్ళీ ఇంట్లో టెన్షన్, ఇంట్లో పనులతో టెన్షన్, ఒకటి కాదు ఎన్నో. వీటన్నిటికీ తోడు బయట నుంచి వచ్చి జనాలు వేసే అవి అక్షంతలు అవ్వచ్చు, రాళ్ళు అవ్వచ్చు, ఇటుక రాళ్ళు అవ్వచ్చు, ఎనీ ఎన్నో విసురుతూ ఉంటారు. మరి వాటిని తట్టుకొని ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఫ్రస్ట్రేషన్స్. వీటన్నిటి వల్లే మన హెల్త్ పాడవటం కానీ, మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళటం కానీ, ఇలా ఇంకా ఎన్నెన్నో జరిగిపోతూ ఉంటాయి. ఈ ఈ టైంలోనే, ఈ ఈ ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లోనే ప్రతి ఉమెన్ను చాలా తెలివిగా, ఓర్పుగా, సహనంతో ఉండాలి. కానీ ఆ ఓర్పుకి సహనానికి మించి ఒకదానికి మించి ఒకటి వచ్చి పడుతూ ఉంటాయి. అసలు ఈ టైంలోనే ఈ టైంలోనే ప్రతి ఉమెన్, చాలామందికి క్యాన్సర్స్ వచ్చేది కూడా ఈ టైంలోనే. ఆ క్యాన్సర్స్ తట్టుకోలేక, ఈ ప్రెషర్స్ అన్ని తట్టుకోలేక కొంతమంది ఏకంగా పైకి టపా కట్టేసిన లేడీస్ కూడా ఉన్నారు. కొంతమంది తట్టుకొని నిలదొక్కుని ఉండగలుగుతారు. కానీ చాలామంది కొంతమంది అయితే ఇది తప్పదు, ఈ జీవితం ఇంతే, మన బతుకులు ఇంతే, మనం ఇలాగే బ్రతకాలి అని ఒక ఒకలాంటి గిరిగీసేసుకొని ఈ ఎలాంటి సిచ్యువేషన్స్నైనా భరిస్తూ ఒక్కొక్కసారి వాళ్ళకు వాళ్ళు లో లోపల ఏడ్చుకుంటారు. అంటే అది పైకి కనపడనివ్వరు. పైకి నవ్వుతూ తులుతూ ఫ్యామిలీ లీడ్ చేసుకుంటూ ఎన్ని భరిస్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఎవరికి చెప్పుకోలేనంత బాధ ఉంటుంది, తట్టుకోలేరు. వాళ్ళు ఎవ్వరికి చెప్పుకోలేరు. చెప్పుకోలేక ఒక్కొక్కళ్ళు అయితే ఎవ్వరు లేని టైంలో కుమిలి కుమిలి ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటారు. సో ఇలా చాలామంది ఇంక ఇంక ఈ జీవితం ఇంతే, మనం ఇలాగే బ్రతకాలి తప్పదు అని సర్దుకుపోకుంటూ నోరు మూసుకొని భరిస్తూ, అది మొగుడు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు, లేదా ఇరుగు పొరుగు అవ్వచ్చు, ఇంకా ఎన్ని ఎన్ని సిచ్యువేషన్స్, ఒకటి కాదు ఇక్కడ అన్నీ వస్తాయి. కొంతమందికి అయితే అన్ని వైపుల నుంచి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఒక పక్కన హస్బెండ్ నుంచి వస్తాయి, పిల్లల నుంచి వస్తాయి, అత్తమామ నుంచి రావచ్చు, అటు ఒకవేళ వర్కింగ్ ఉమెన్ అయితే బయట నుంచి రావచ్చు. ఇవన్నీ భరిస్తూ ఉండే ఉమెన్స్ చాలామంది ఉన్నారు. అది దగ్గర దగ్గర నాకు తెలిసి హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ సర్దుకుపోకుంటూనే ఉంటున్నారు. కానీ ఇంత కష్టపడి, ఇంత చేస్తూ, ఇంత ఓర్పుగా, ఇంత ఫ్యామిలీని ఇన్ని సంవత్సరాలు నడుపుకుంటూ లాక్కుంటూ వచ్చిన ఒక ఉమెన్ని, అంటే ఒక ఆ ఇంటి ఇల్లాల్ని ఇంట్లో వాళ్ళు చులకనగా అలసటగా చూస్తే చాలా బాధ, అది చెప్పుకోలేనంత బాధ. అంటే ఎలా ఉంటుందంటే ఈవెన్ పిల్లలు అవ్వచ్చు, పిల్లలు ఏ నీకేం తెలుసమ్మా, నీకేం తెలియదు ఊరుకో, ఆ పెద్ద చెప్పొచ్చావులే నీకేం తెలుసు అంటే ఏమీ తెలియకుండానే మిమ్మల్ని ఎంత టాలెంట్ చేసిందా, ఇంత కష్టపడుతున్నారా అనేది ఆలోచించారు. పిల్లలు కూడా చాలా అంటే చాలా, అది ఒక్కొక్కసారి హస్బెండ్ ఇచ్చే వాల్యూని బట్టి కూడా ఉంటుంది. మన హస్బెండ్ ఉమెన్కి గనక చులకనగా ఏ నీకేం తెలియదులే అని పిల్లల ముందు ఎప్పుడైతే అంటాడో ఆ పిల్లలకు కూడా అదే తెలియక భావం, అదే మైండ్ సెట్, అమ్మకేమీ తెలియదు అన్న భావన వచ్చేసి ఇది ఒక ఆనవాయితీగా ఇంకా ప్రతి ఒక్కటి ఏ విషయంలో ఏ మంచి చెప్పాలన్నా చేయాలన్నా ఏ విషయంలో అయినా ఉమెన్కి first of all first first తగిలేది మాట ఏంటంటే నీకేమీ తెలియదు అమ్మ, నీకేం తెలియదు ఊరుకో, నీకేం తెలియదులేవే ఇంట్లో. ఇది ఇది జరుగుతున్న సిచ్యువేషన్. అక్కడే సగం అసలు చాలా బాధ కలిగే విషయం ప్రతి ఉమెన్కి. హస్బెండ్ హస్బెండ్ లేని ఉమెన్ అయితే ఇంకా ఎక్కువ నరకం. ఒకవేళ హస్బెండ్ ఏదైనా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి హస్బెండ్కి దూరంగా ఉంటున్న ఉమెన్ అయితే, లేదు హస్బెండ్ చనిపోయి ఉండొచ్చు, ఎనీహౌ ఏదైనా, ఇంకా సింగిల్ ఉమెన్కి అయితే ఇంకా విపరీతమైన ప్రాబ్లమ్స్, ఇంకా ఒకటికి రెండు మూడు ఇంకా బాధ్యతలు కూడా ఎక్కువ. ఇటు పిల్లల్ని కాపాడుకుంటూ ఉండాలి, ఓ పక్కన సంసారాన్ని నడపాలి, బయట వర్కింగ్ ఉమెన్ మరి హస్బెండ్ లేనప్పుడు వర్క్ చేసుకోవాలి, అటు వర్క్ ప్రెషర్స్ ఉంటాయి. వర్క్ ప్రెషర్స్ కాకుండా మళ్ళీ చుట్టుపక్కల సింగిల్ ఉమెన్ అనేటప్పటికీ ఉండే మీకు అందరికీ తెలియనిదే ఉంది, గుంటనక్కలాగా చూస్తూ ఉంటారు కదా ఎగబడి ఎగబడి, మరి వాళ్ళ చూపులు వాళ్ళ మాటలు ఎన్నో తట్టుకుంటూ ఉండాలి, ఇలా ఎన్నో ఉంటాయి. అయితే ఈ టైంలో ఆడవాళ్ళు చేసే పని ఏంటంటే ఇలాంటి ఫ్రస్ట్రేషన్స్ టైంలో ఈ ప్రాబ్లమ్స్ మధ్య నలిగిపోతున్న ఉమెన్ అయితే ఈ కొన్ని కొన్ని ఏం చేస్తుందంటే తట్టుకోలేక తనకి కొంచెం క్లోజ్ అయిన వాళ్ళతోటి చెప్పుకోవడానికి ట్రై చేస్తుంది. ఎవరో ఒకరు కొంచెం ప్రేమగా మాట్లాడినా, కొంచెం అంటే అది జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కొంచెం ప్రేమగా మాట్లాడి కొంచెం ఇదిగా ఉంటే వాళ్ళతో ఏంటంటే ఇవన్నీ చెప్పేసుకుంటారు, బర్స్ట్ అయిపోతారు. కానీ అది ఎంత తప్పు అనేది తెలియదు. మొత్తం చెప్పుకుంటారు. ఆ చెప్పుకోవడం వల్ల అవతల వాళ్ళకి కూడా ఈమె చులకన అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు ఇంకో పది మందికి, మీకు తెలుసా దీని అంతా పైకే డాబ్సరి, పైకే ఈ షోయింగ్ అంతా, దీని వ్యవహారం మామూలు వ్యవహారం కాదు, దీనికి ఇంట్లో ఎవ్వరు వాల్యూ ఇవ్వరు, ఇది దానికి ఇంట్లోనే వాల్యూ ఇవ్వరు, ఇంకా ఊళ్ళో వాళ్ళు ఏమిస్తారు, ఈ టైప్లో వీళ్ళు ఇంకో పది మందికి చెప్పడం, ఇలా అల్లరైపోవటం, పది మందిలో చులకన అయిపోవటం తప్ప ఇంత కూడా వాల్యూ రాదు. బాధ వీళ్ళు అనుకుంటారు నేను చెప్పుకున్నాను అమ్మయ్య నా గుండెలో భారం తీరిపోయింది అనుకుంటారు, కానీ తీరదు, ఇంకా ఎక్కువ అవుతుంది. వీళ్ళకి తెలియకుండానే కొంచెం కొంచెంగా ఇంకా ఎక్కువ చేసుకుంటున్నారు, ప్రాబ్లమ్ని ఎక్కువ క్రియేట్ చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఇంకా స్టెప్స్ వేసి ఇంకా అంటే ఈ ఇవన్నీ భరించలేక డిప్రెషన్కి లోనైపోయి సూసైడ్ చేసుకునే పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. సో ఇవి ఇలా ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో జరుగుతున్నవి ఇవన్నీ. అయితే ఇక్కడ చాలా ఫ్యామిలీస్లో, ప్రతి ఫ్యామిలీస్లో అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ఫ్యామిలీస్లో జరుగుతున్నది ఏంటంటే తల్లుల్ని ఒక పురుగు కన్నా హీనంగా చూస్తారు. ఒక ఒక గొంగళి పురుగును చూసినట్టు, చీడ పురుగుని కన్నా దారుణంగా చూస్తారు. అంత చిరాకుగా విరక్తిగా పిల్లల్ని పిల్లలు తల్లి తల్లి తల్లుల్ని చూస్తారు. అంటే నీకేమి తెలియకు అంటే ఈ తక్కువ ఈ ఉమెన్ ఏం చేస్తుందంటే తక్కువ టైంలో అంటే ఇరవై ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోయి తొందరగా పిల్లలు పుట్టేసి మరి ఆ పిల్లలు పెంచడంతోనే రోజులన్నీ గడిచిపోయి వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి వీళ్ళకి ఈ సంసారం బాధ్యతలు ఇవే తెలుసు. కొంతమందికి అయితే అసలు బయట లోక జ్ఞానమే తెలియదు పాపం. అంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీయే సర్వస్వం. నా భర్త, నా పిల్లలు, వాళ్ళకి నేను ఏం వండి పెట్టాలి, ఏం చేయాలి, వాళ్ళు వచ్చేటప్పటికి ఏం చేయాలి, వాళ్ళని ఎలా ఇది చేసుకోవాలి, ఈ సరౌండింగ్స్లో బ్రతుకుతున్న ఒక ఉమెన్కి మరి బయట ప్రపంచం తెలియనప్పుడు ఈ పిల్లలేమో ఒక ఇదికి వచ్చేసేటప్పటికి ఏంటంటే వీళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు టీవీలని ఫోన్లని అన్నీ వచ్చేసి ఇప్పుడు ఏ ఇష్యూ అయినా వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. సో వీళ్ళకేమో ఎక్కువ నాలెడ్జ్ వచ్చేసి, అంటే మీకు తెలియదు ఏమన్నా మించిన లాంగ్వేజ్ నాలెడ్జ్ అనమాట. అంటే వీళ్ళ వయసుకు మించిన నాలెడ్జ్ వచ్చేస్తుంది. అతి అంటే నాలెడ్జ్ అవసరం కానీ ఎంతవరకు అంతవరకు, కానీ వీళ్ళకి అలా కాదు, అతి అతి నాలెడ్జ్ వచ్చేసి ఈ తల్లులకి ఏమి తెలియకపోవటం బయటవి. ఇక ప్రతీదీ ఇక నీకేం తెలియదమ్మా, నీకేం తెలియదులే, నువ్వు ఊరుకో, నువ్వు ఒకదానివి మాట్లాడితే నీకేం తెలుసు అని మాట్లాడు, ఈ టైప్ ఆఫ్లో ఒకలాంటి చీదర, ఇటు హస్బెండ్ చేదరించుకొని, పిల్లలు చేదరించుకొని, అత్తమామలు చేదరించుకొని, మరి ఇంట్లో వాళ్ళే అట్లా చేదరించుకుంటున్నప్పుడు ఇంకా ఆ ఉమెన్కి గౌరవం ఎక్కడ ఉంటుంది? అంటే అసలు ఎందుకు బతుకుతున్నా నేను, నేను దేనికోసం బతుకుతున్నాను, ఎవరి కోసం బతుకుతున్నాను, నేను దేనికి ఇవన్నీ చేస్తున్నాను, ఇంత కష్టపడి ఇంత చేసిందంతా ఎవరి కోసం అనలాంటి ఈ విరక్తి భావం ఎక్కువ ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో ప్రతి ఉమెన్కి ప్రాబ్లం. ఓ పక్కన ఫుల్గా హెల్త్ ఇష్యూస్, అదే టైంలో హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. ఎందుకంటే ప్రతి ఉమెన్ బాడీ అంతా వీక్ అయిపోద్ది. పిల్లల్ని ఎప్పుడైతే కంటారో, డెలివరీ అవుతుందో అప్పుడు ఫుల్ బాడీలో హార్మోన్స్ అన్నీ చేంజ్ అవుతాయి, నరాలన్నీ ఇదవుతాయి. సో ప్రతి ఉమెన్కి ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో హెల్త్ ఇష్యూస్ చాలా స్టార్ట్ అవుతాయి. ఓ పక్కన ఈ హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్తో పాటు ఈ పిల్లలు ఎప్పుడైతే రిజెక్ట్ చేస్తూ ఇలా ఉంటారో ఇంకా వీళ్ళకి ఫ్యూచర్ మీద ఒక హోప్ అనేది పోతుంది. అసలు ఫ్యూచర్ అంటేనే ఒక విరక్తి. వీటన్నిటికి తోడు మొగుడు, హస్బెండ్, అదేలే కొంచెం మంచిగా చెప్పాలంటే హస్బెండ్ పతిదేవుడు, లేకపోతే మొగుడు. వీడికి ఏంటంటే ఎంతసేపు ఉన్నా పొరుగింటి పుల్లకూర రుచి. అదిగో నువ్వు వాళ్ళు బాగుండారు, నువ్వు ఇట్టా ఉండేవు, లేకపోతే అదిగో వాళ్ళు చూడని చక్కగా రెడీ అయ్యారు, నువ్వు ఇట్టా ఉన్నావు. ప్రతి అంటే ప్రతి కాదు, చాలామంది ఇళ్లల్లో జరుగుతున్నది ఏంటంటే, ఏంటి ఎప్పుడు చూసినా అక్కడ నొప్పులు అంటావు, ఇక్కడ నొప్పులు అంటావు, నీ వయసు వాళ్ళు అందరూ అలాగే ఉన్నారా, అదిగో చూడు ఆ ఎదురింటి మీనాక్షిని చూడు, లేకపోతే పొరుగింటి కామాక్షిని చూడు, వాళ్ళు అలాగే ఉన్నారా, వాళ్ళు నీకులాగా నొప్పులు అంటారు, నీకు వచ్చి చెప్తారా నొప్పులని? వాళ్ళు వాళ్ళ ఇళ్లలో చెప్పుకుంటారు నొప్పులని. ఎవరికి వాళ్ళు ఇళ్లల్లో బాధపడతారు కానీ ఊరందరికీ చాటింపు వేసుకోరు కదా. అందరూ నీకులాగానే ఉంటున్నారా, వాళ్ళు చూడు ఎంత యాక్టివ్గా ఉంటున్నారు, వీళ్ళు చూడు ఇంత ఇదిగా ఉంటున్నారు, నువ్వెందుకు ఇలా చేస్తావు, నువ్వెందుకు అలా చేస్తావు, ఈ ఈ ఇంకో పక్క నుంచి మొగ్గు టార్చర్ ఒకటి. ఇకపోతే కొంతమంది ఇకపోతే కొంతమంది మొగుళ్ళు అయితే ఉంటారు, దీని దీని నుంచి ఈ స్టెప్ నుంచి దాటుతారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి, వాళ్ళు ఏకంగా ఇంకో సెటప్పే పెట్టేస్తారు. ఇంకా ఇంకో సెటప్ పెట్టేసేసి ఇంకా ఆ చా అదంతా ఇంకా వేరే అనుకోండి. ఇక ఇక్కడ ఈ పెళ్ళాం సచ్చిందా, బతికిందా, తింటుందా లేదా, ఒక ప్రేమ ఆప్యాయత ఏంటి, పిల్లలు ఎలా ఉన్నారు, ఏం ఏమీ పట్టించుకోడు. నేను లెగిసానా, నేను తిన్నానా, నేను వెళ్ళానా, ఎంజాయ్ చేశానా, తాగానా, తందనాలాడానా, వచ్చానా, పడుకున్నానా, ఎలాంటి మొగుళ్ళు ఉంటారు. ఇది ఇంకా నరకం, మరీ టార్చరు ఆడదానికైతే. అసలు అలా అయితే ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. నేను నా కళ్ళతో చూశాను ఎంతోమంది ఉమెన్స్ ఇలా లేడీసు ఇలాంటి విషయాల్లో ఎంత ఫేస్ అంటే అటు ఆ మొగుడిని వదిలించుకోలేరు. అంటే ఒక సొసైటీకి భయపడి కూడా చాలామంది ఉమెన్స్ భరిస్తూ, ఎటువంటి మగాడినైనా అలా వాడు ఏం చేసినా భరిస్తూ పిల్లల కోసం, కొంతమంది అయితే పిల్లల కోసం సర్దుకుపోతూ బ్రతుకుతున్న ఉమెన్స్ ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. ఈ టైంలోనే ఉమెన్ ఏం ఆలోచిస్తుంది, తనకు కావాల్సింది ఏంటి ఈ టైంలో, నన్ను ఎవ నన్ను ఎవరైనా ప్రేమగా మాట్లాడిస్తే బాగుండు, నన్ను ఎవరైనా అప్రిషియేట్ చేస్తే బాగుండు, పొగిడితే బాగుండు, నన్ను ఎవరైనా ఎంకరేజ్ చేస్తే బాగుండు. ఈ టైంలో రకరకాల ఆలోచన. అంటే ఈవెన్ నువ్వు అంటే ఒకలాంటి జాలి, అవతల వాళ్ళు కనుక ఈమె మీద ఏదైనా జాలి చూపించారనుకో, బా ఏంటో నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావు, నీకులాగా ఎవ్వరూ పడరే ప్రపంచంలో, అసలు ఎన్ని బాధలు పడుతున్నావు అని కొంచెం ఒక చిన్న మాట అన్నారా ఇక అంతే కరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, వాళ్ళ కోసం ప్రాణమైనా ఇచ్చేయడానికి రెడీ అయిపోతుంది. ఈ టైంలోనే ఉమెన్స్ రాంగ్ స్టెప్స్ వేయడానికి కూడా చాలా ఆస్కారాలు ఉన్నాయి. ఈ టైంలో ఆ దొరికే దరిద్రపు స్నేహాలు కూడా అలాగే వస్తాయి.
ఓ మంచి చెబుదాము, అయ్యో పాపం ఇలా ఇబ్బంది పడుతుంది, ధైర్యం చెబుతాం, ఓర్పు చెప్తాం, లేకపోతే ఇలా చేయి ఇలా చేయని ఒక మంచి సలహాలు ఇద్దామని ఉండదు. అవి ఎక్కడో తక్కువ మందే ఉంటారు, చాలా రేర్. ఈ ఈ ఈ అమ్మాయి ఉన్న ఫ్రస్ట్రేషన్, ఈ దీన్ని ఈ వీక్ పాయింట్ని క్యాచ్ చేసుకొని క్యాష్ చేసుకునే మహానుభావులు, లేకపోతే క్యాష్ చేసుకుని చేసుకునే మహారాణులు కూడా చాలామంది ఉన్నారు. ఈ టైంలో ఈ అమ్మాయిని ఒబ్బేసి తబ్బేసి చేసేసి మూటలు మూటలు పోగేసుకునే జనాలు ఉంటారు. లేదా ఇంకొంచెం ఈ అమ్మాయికి డిప్రెషన్కి లోన్ అయిపోయి ఇంకొంచెం ఇంట్లో గొడవలు పెరిగేలాగా ఇంకా ఎక్కేసి ఫిట్టింగులు పెట్టే మహారాణులు ఉంటారు ఈ టైంలో. సో కాబట్టి ఎవరి మాటలు వినకూడదు ఈ టైంలో, ఎవరికి ఏమీ చెప్పుకోకూడదు. నన్ను అడిగితే నూటికి నూరు శాతంలో ఎక్కడో వన్ ఒక వన్ పర్సెంటే ఉంటారు మంచి చెప్పేవాళ్ళు. ఆ మంచి చెప్పేవాళ్ళు ఎవరా అనేది మనకు మనమే గ్రహించుకుని వాళ్ళకే చెప్పుకోవాలి. కానీ కనపడిన ప్రతి వాళ్ళకి మన బాధలు చెప్పేసుకుంటే ఇంతే సంగతులు. ఒక పని చేయి, ఒక పని చేయి, నువ్వు ఏదన్నా నీ మైండ్ని డైవర్ట్ చేసుకో. ఇంకా కొంచెం నువ్వు మిగతా టైం కొంచెం రోజుకి కొంత టైం అయినా దీని మీద స్పెండ్ చేయి. లేకపోతే నీకు ఈ ఈ వర్క్ వచ్చు కదా, దీని లేకపోతే సమ్ పూలు అల్లటమనో, లేకపోతే ఏదైనా అల్లికలనో, లేకపోతే పెయింటింగ్స్ అనో, లేకపోతే ఇంకోటి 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 నీకు వంటలు బాగా చేయటం వస్తాయి వంటలను, ఏదో ఒకటి నీకు నచ్చిన ఒక ప్రొఫెషన్ ఎంచుకొని నీకు వచ్చిన దాని మీదకి నీ మైండ్ డైవర్ట్ చేసుకో, దాని దానిలో పడు. ఏదైనా ఇంకా మంచి చెప్పాలనుకుంటే చాలా చెప్పచ్చు, కానీ అలా చెప్పరు. ఈవెన్ ఆ జీవితం ఇంకా శాంతం నాశనం అయిపోయేలాగానే చెప్తారు. ఇకపోతే మరి కొంతమంది అయితే ఇదిగో నువ్వే నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు నీ జీవితం, అది నేను చూడు నేను ఊరుకుంటానేంటి, నా మొగుడిని రఫ్ఫాడిచ్చేస్తున్నాను చూసావా, ఊరుకుంటాను అనుకున్నావేంటి, దుమ్ము దులిపేస్తాను, నా లైఫ్ నేను చూసావా ఎలా ఎంజాయ్ చేస్తున్నాను, నీకు చేత కావట్లేదు, నీ వల్ల కావట్లేదు, అందుకే ఇలా బాధలు పడుతున్నావు, ఇంకొంచెం దెప్పుడుపులు. ఈ టైంలోనే ఎలాంటి రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారంటే ఉమెన్, అసలు నీకు బుద్ధి ఉందా, ఆలోచన ఉందా, నీకు నీ ఇంట్లో నీ మొగుడే నిన్ను లెక్క చేయడు, నీ పిల్లలే నిన్ను లెక్క చేయరు, నీకు ఇంట్లో నీకు ఎవ్వరు వాల్యూ ఇవ్వనప్పుడు బయట ఎవడో ఎక్కడో ఉన్నాడు సడన్గా వచ్చి నిన్ను నిన్ను నీకు ఈ టైంలో నిన్ను జాలి చూపించేసి ప్రేమలు కురిపించేసి చేసేస్తే నువ్వు ఎలా టెంప్ట్ అయిపోతున్నావు? వాడు నిన్ను ఎల్లకాలం చూసుకుంటాడని అది తాత్కాలికమని నీకెందుకు అర్థం కావట్లేదు? నీకు నీ ఫ్యామిలీలోనే నీకు రక్షణ లేదు, నీ ఫ్యామిలీలోనే ఒక ఇది లేదు, బయట ఎక్కడి నుంచో వచ్చిన వాడు నాలుగు మాటలు చెప్తే అలా ఎలా పడిపోతారమ్మా? కాస్త బుర్ర ఉపయోగించండి. ఇలా ఇలాంటి ఇలాంటి విషయాల్లో రాంగ్ స్టెప్స్ వేసి దెబ్బతిని చాలా ఇబ్బందులు పడుతున్న లేడీస్ ఎంతోమంది ఉన్నారు. ఈవెన్ జెంట్స్ కనే కాదు, లేడీస్ కూడా పడిపోతారు, లేడీస్ లేడీస్ పడిపోతారు. అంటే పడిపోవడం అంటే వేరే, మళ్ళీ ఇక్కడ వేరేగా అనుకోకండి. పడిపోవడం అంటే నా ఉద్దేశం ఏంటంటే, పడిపోవడం అంటే ఇట్లాగే వాళ్ళు వాళ్ళ చెప్పిన మాయ మాటలకు పడిపోయి ఇంట్లో ఉన్న డబ్బుతో ఇచ్చేయటం, ఇంట్లో ఉన్న బంగారం ఇచ్చేయటం, లేకపోతే ఇంకా ఇంకా చాలా అన్ని రకాలుగాను నాశనం. ఇంకొందరు ఉంటారు స్నేహం ముసుగులో స్నేహం అని చెప్పి ఈ ఇంట్లో చేరి ఈ ఎప్పుడైతే ఈ అమ్మాయి తన మనసులో ఎన్ని పర్సనల్స్ అన్నీ చెప్పేసుకుంటుందో వాళ్ళు ఇంకా తెలివిగల స్నేహాలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, దీని మొగుడికే ఎసరట్టేస్తారు, అంటే దీని బతుకే ఎసరట్టేస్తారు, దీని మొగుడిని లైన్లో పెట్టేసుకుని అలా అలాంటి స్నేహాలు ఎన్నో.
బోల్డ్ ఉన్నాయి అలాంటి స్నేహాలు అయితే. ఈ ఈ ఎప్పుడైతే ఈ అమ్మాయి తన పర్సనల్స్ అన్ని చెప్పుకుంటుందో ఈ ఈ వీక్నెస్ని కనిపెట్టి దీనికి ఏదో మంచి చెప్తున్నావు అన్నట్టు కాస్త ఓదార్పునిస్తూ రోజు ఇళ్ళకొచ్చి మీటింగ్లు పెట్టి అది చేసి ఇది చేసి అన్ని విషయాలు తెలుసుకొని, దీనికి ఎలాగో దీని ఇంట్లో దీని మొగుడు దగ్గర నుంచే వాల్యూ లేదు కాబట్టి వాడిని మనం గ్రిప్లో పెట్టుకుందాం అని అలా అలాంటి లేడీస్ కూడా చాలామంది ఉన్నారు. మనం ఎన్ని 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 చూసి ఇక్కడ దాకా వచ్చాము అంటే ఎన్ని లైఫ్లో ఎన్ని సాక్రిఫైస్ చేసి ఇక్కడ దాకా వచ్చాము, లైఫ్లో ఎన్నిటిని వదులుకున్నాము. ఆఫ్టర్ ఆల్ ఈ ఎమోషన్స్ని వదులుకోలేరా? మీ మనసుకి పడిన అయిన గాయాల్ని వదులుకోండి, మర్చిపోండి, ఈ ఎమోషన్స్ని దూరం పెట్టండి. వీటన్నిటికీ బానిసలు అవ్వద్దు, దేనికి ఎవ్వరికి బానిసలు అవ్వద్దు. ఈవెన్ ఎమోషన్స్కి, యాంగ్జైటీకి వీటికి కూడా మీరు బానిసలు అవ్వద్దు. వీలైనంత వరకు వీటన్నిటిని దూరం పెట్టండి, వదిలేయండి. ఏ ఇంతే వదిలేయండి, అన్నీ దూరం పెట్టి, అంటే దూరం పెట్టమంటే నేను నేను అంటుంది ఎమోషన్స్ని, మీ మనసులో మీ మైండ్లో మీకు కలుగుతున్న ఎమోషన్స్ని వాటిని కంట్రోల్లో పెట్టుకోండి. మీకు మీరే కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకొని ఎమోషన్స్ని క్లోజ్ చేసేసి మైండ్ సెట్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఏం చేస్తే మీ మీకు నచ్చుతుంది, మీ మైండ్కి యాక్టివ్నెస్ వస్తుంది. కొంతమందికి కొంతమందికి టీవీ చూస్తే మైండ్ రిలాక్స్ అవుతుంది, కొంతమందికి ఫోన్లో వీడియోస్ అంటే కామెడీ వీడియోస్ ఇలాంటివి చూస్తే మైండ్ రిలాక్స్ అవుతుంది, లేదా కొంతమంది బుక్స్ చదువుకుంటే మైండ్ రిలాక్స్ అవుతుంది. ఉండండి. లేదా కొంతమంది చక్కగా అలా సరదాగా వాకింగ్కి వెళ్ళండి, లేదా పార్కుకి వెళ్ళండి, జస్ట్ అలాగా అలా రౌండ్స్ ట్రిప్ వేయండి. మీకు మీ మనసుకి ఎలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుందో, మైండ్ హ్యాపీగా ఉంటుందో వాటికి మీ మనసుని డైవర్ట్ చేసుకోండి. ఈ టెన్షన్స్ నుంచి రిలీఫ్ అవ్వండి. అంతేకాని డిప్రెషన్స్కి లోనయ్యి ఇవన్నీ ఎక్కువ హెల్త్ పాడు చేసుకొని ఇబ్బందులు అయితే పడకూడదు. ఎందుకంటే హెల్త్ is చాలా ఇంపార్టెంట్. ఇంత దూరం పెట్టి మీ పిల్లలకి, మీ హస్బెండ్కి మీరు చాలా అవసరం. మీకు ఏదన్నా అయితే వాళ్ళ వాళ్ళు దిక్కులేని వాళ్ళు అవుతారు, వాళ్ళని చూసుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి మీ హెల్త్ బాగుండాలి. ఫ్యామిలీలో అసలు మెయిన్ మీ హెల్త్ బాగుండాలి, మీరు బాగుండాలి. మీరు బాగుంటేనే వాళ్ళందరూ బాగుంటారు. వాళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటే పట్టించుకోకపోతే ఏం చేసినా మీకు అనవసరం. నన్ను కాదు అన్నట్టు ఉంటూ మైండ్ని ఫ్రెష్ చేసుకొని మీ ఆరోగ్యం పట్ల, మీ హెల్త్ పట్ల, మీ అంటే ముందు మిమ్మల్ని మీరు ఇష్టపడటం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు ఇష్టపడాలి అంటే హ్యాపీగా ఉంచుకోవాలి మిమ్మల్ని మీరు. ఊళ్ళో ఎవరో కోసం కాకుండా మిమ్మల్ని మీకోసం మీకోసం మీరు బతుకుతున్నారు అన్నది ముందు మీరు గ్రహించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైఫ్లో ప్రతి ఇళ్లల్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ ఇది మీ ఒక్కరికే లేదు. మనం ఏమనుకుంటామంటే ఇది నాకే జరుగుతుంది, నాకే ఇలా జరుగుతుంది, నన్నే నా పిల్లలు ఇలా అంటున్నారు, నా భర్త నన్నే ఇలా అంటున్నాడు, ఆ పక్కింటి వాళ్ళకి అలా లేదు, వాళ్ళకి లేదు, వీళ్ళకి లేదు అనుకుంటారు. కాదు కాదు, ఇది అన్ని చోట్ల ఉన్నదే, అన్ని చోట్ల జరుగుతున్నదే, ప్రతి ఇళ్లలో ఉంటుంది. కాకపోతే మీకు ఒక రకంగా ఉంది, వాళ్ళకి ఇంకో రకంగా టార్చర్స్ ఉంటాయి, ఇంకో ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ అనేది సహజం, ప్రతి ఒక్కరికి సహజం. సో వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది జీవితం.
వీటన్నిటి గురించి ఎక్కువ ఆలోచించి డిప్రెషన్, హెల్త్ పాడు చేసుకోకండి. ముందు మీరు బాగుండండి. మీరు బాగుంటే వెనకమాల మీ ఫ్యామిలీ అందరూ బాగుంటారు. ఇవాళ తెలుసుకోకపోవచ్చు వాళ్ళు, మీ పిల్లలు ఇప్పుడు అర్థం చేసుకోకపోవచ్చు. రేపు వాళ్ళకి పెళ్ళిళ్ళై వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడైనా వాళ్ళ పిల్లలు వాళ్ళని అంటున్నప్పుడు, అయ్యో మా అమ్మని ఇలా అన్నామే, మేము ఇలా అన్నామే, సేమ్ ఇలాగే మా పిల్లలు మమ్మల్ని, అప్పుడు తెలుసుకుంటారు. ఒక టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి, అన్నీ తెలుసుకుంటారు. సో మనం ఓపికగా, ఓర్పుగా, పేషెన్స్గా ఉండాలి. లేదా వీలైనంత వరకు కొంచెం మెడిటేషన్ చేసుకోండి, టైంకి ఫుడ్ తినండి. పిల్లలు అనేది ఎప్పటికైనా అర్థం చేసుకుంటారు, ఎప్పటికైనా వాళ్ళు తెలుసుకుంటారు. పిల్లలు కానీ హస్బెండ్ కానీ అవన్నీ కామన్, సహజం. ఇప్పుడు ఒక వయసులో ఉన్నారు, ఈ జనరేషన్ అలా ఉంది, ఇప్పుడు అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మీరైతే మాత్రం మీ హెల్త్ చూసుకుంటూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటూ ఎప్పుడు హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. మరి నా వీడియో ఎలా ఉంది? మీ మీ అందరికీ కూడా ఇలాగే ఏదైనా ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు నా వీడియోకి కామెంట్ చేయండి. అంతేకాదు ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ లైకే కాదు, వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవ్వాలి. ప్రతి ఉమెన్ ఇళ్లలో పడే ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం కాకపోతే కొంచెం అన్నా మనం చెప్పింది నచ్చి వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకొని హెల్త్ మీద కేర్ తీసుకుంటారు.